మామ, బిగ్ బాస్ సీజన్ 8 ఇంకా ఈ వీక్తో లాస్ట్ బిగ్ బాస్ సీజన్ 8 అనేది. ఒక్కటి చెప్తే నేనండి, ఇప్పుడు దాకా చాలా గొడవలు జరిగాయి. కర్ణాటక వాళ్ళని, తెలుగు వాళ్ళని, తెలుగు వాళ్ళు కర్ణాటక వాళ్ళని చాలా గొడవలు జరిగినాయి. ఇవన్నీ తీసేద్దాం మామ. ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా ఎవరు జెన్యున్గా గేమ్ ఆడారో వాళ్ళకైతే మనం ఓటేద్దాం. ఎందుకంటే విన్నింగ్ పొజిషన్ అనేది ఇవ్వడం అనేది అది బిగ్ బాస్ టీం చేతిలోనో లేదంటే కనుక బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్ చేతిలో లేదు. అది ఓట్లేసే మన చేతుల్లో ఉంది, మిస్డ్ కాల్ ఇచ్చే మన చేతుల్లో ఉంది, హాట్స్టార్లో ఓటేసేది మనం. అంటే ఓటు మన చేతుల్లో ఉంటుంది. మనకి ఇష్టమైన కంటెస్టెంట్ని గెలిపించుకునే బాధ్యత మనదే. అలాగే ఈ వీక్ లాస్ట్ వీక్ ఇప్పుడు దాకా అందరినీ సేవ్ చేసుకుంటూ వచ్చారు. అంటే ఎవరో మన ఫేవరెట్ కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉన్నారో వాళ్ళని సేవ్ చేసుకుంటూ వచ్చారు. ఇంకొక అడుగు దూరంలో ఆగిపోయారు వాళ్ళందరూ విన్ అవడానికి. నబీల్ అయినా, ప్రేరణ అయినా, గౌతమ్ అయినా, నిఖిల్ అయినా, అవినాష్ అయినా సరే ఒక్కడుగు దూరంలో ఆగిపోయారు. వాళ్ళని గెలిపిద్దాం. గెలిపించి మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని గెలిపించి మీరు నిరూపించుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారబ్బా హౌస్లో, వాళ్ళ తప్పు అనలేం. ఒక రకంగా చెప్పాలంటే హౌస్ అంతా నవ్వుతూ హ్యాపీగా ఉందంటే అవినాష్, రోహిణి వల్ల. గేమ్స్ బాగా కంటెస్టెంట్ అంటే గేమ్స్ వాళ్ళు పెట్టినప్పుడు బాగా ఎఫర్ట్స్ పెట్టి గెలిచి కష్టపడి ప్రజలందరికీ ఎంటర్టైన్ చేసింది గౌతమ్, నిఖిల్. నబీల్ తన స్లాంగ్తో అందరిని మెస్పరైజ్ చేసింది నబీల్. ప్రేరణ తన క్యూటెస్ట్ మాటలతో, క్యూటెస్ట్ ఫేస్తో ఉండి హౌస్లో తన పాత్ర పోషించారు. వీళ్ళ ఐదుగురు వాళ్ళ వాళ్ళ పాత్ర సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలిగారు కాబట్టే ఈరోజు టాప్ 5లో ఉన్నారు. ఎవరిని ఏ పొజిషన్లో పెడతారో అది మన ఇష్టం, అది ఇంకెవరి చేతిలో లేదు అది. కాబట్టి ఇక నుంచి అయితే గొడవలు అనేది స్టేట్ వైడ్గా తీసేసి we are Indians అనే ఫీలింగ్ రావాలి ఎవరికైనా అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం తెలుగోడా, కన్నడ ఓడా, లేదంటే హిందీ ఓడా, మలయాళీ ఓడా అని మనం పక్కన పెడితే we are Indians అని మర్చిపోవద్దు. ఎందుకంటే ఇండియాలో మనం ఉన్నాం కానీ ఇండియా మనలో లేదు, మనం ఇండియాలో ఉన్నాం. అంటే మన అమ్మ కడుపులో ఎలా భద్రంగా అయితే అమ్మ 9 నెలలు మూసి భద్రంగా మన కడుపులో దాచుకుని 9 నెలలు 10 నెలలు అయిన తర్వాత బయటికి వస్తాము మనం పసిపిల్లలు అంటాం. అలాగా ఇండియా మదర్ లాంటిది, మన రాష్ట్రాలన్నీ పిల్లల లాంటివి. వీళ్ళందరూ కలిస్తేనే ఇండియా అవుద్ది. ఇండియాలో ఉన్నాం, ఇండియాలో పుట్టాం, ఇండియాలో పెరిగాం కాబట్టి మనం స్టేట్ వైడ్గా తీసేసి అనే ఫీలింగ్ తీసేసి ఓట్లు వేయాలి. నిజాయితీగా ఎవరైతే ఉన్నారో మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఓటేసి కాపాడుకోండి. దీంట్లో ఫీలింగ్స్ ఏం లేవు. Signing off, Ashok.